హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to YouTube channel, software series YouTube channel. ఈరోజు సాటర్డే కదా, కొంచెం లేట్గానే డే స్టార్ట్ అవుతుంది. ఇంట్లో పూజ చేసి టెంపుల్కి పోయి వచ్చేసి ఇలా గంధం అది ఇది ఏంటి అనుకోకండి. మ్, మేము బాగా దేవుని నమ్ముతాము, భక్తి కొంచెం ఎక్కువే మాకు, పూజలు పునస్కారాలు కొంచెం ఎక్కువే ఉంటాయి. అండ్ ఏమనుకోకండి. And welcome to the point ఏంటంటే, కొంతమందికి కొన్ ఇన్సెక్యూర్గా ఉంటుంది. అదే మనం బెటర్ బెట్ కొంచెం మంచి మంచి కాలేజెస్లో చదవలేదే, మనకి ప్లేస్మెంట్స్ రాలేదు కదా, సో సాఫ్ట్వేర్లో మనం వెళ్ళొచ్చా, లేక ఓన్లీ మంచి మంచి కాలేజ్లో చదివిన వాళ్ళకి ప్లేస్మెంట్స్ వచ్చి వాళ్ళు మాత్రమే సాఫ్ట్వేర్ చేయగలుగుతున్నారా? అండ్ మోర్ ఓవర్ బీటెక్లు ఎంటెక్లు చేస్తేనే సాఫ్ట్వేర్లు వస్తున్నాయి, ఎంసీఏ ఎంబీఏ డిగ్రీలు చేసే సాఫ్ట్వేర్ జాబ్లో మనం వెళ్ళలేమా అన్న పాయింట్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఏది చేసినా కూడా మనకి మన చూస్ చేసుకునే వే అండ్ మనం డెవలప్ చేసుకునే స్కిల్స్ మీదనే డెవలప్ డిపెండ్ అయి ఉంటుందండి. మనం <clears throat> దేని మీద ఫోకస్ చేయాలి సాఫ్ట్వేర్లో అంటే, లాంగ్వేజ్ అయితే ఏదో ఒకటి మస్ట్ అండ్ should ఉండాలి. తర్వాత మనకు ఒక బేసిక్ ఐడియా అంటే ఉండాలి, ఫ్రేమ్వర్క్స్ గురించి కావచ్చు, డెవలప్మెంట్ గురించి కావచ్చు, applications back end front end ఉంటాయి కదా, web U Is, web applications, A P Is ఎలా ఇంటరాక్ట్ అవుతాయి, రెస్ట్ ఏపీఐస్ ఎందుకు యూజ్ చేస్తాం, సోప్ ఏపీఐస్ ఎందుకు యూజ్ చేస్తాము, అండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ ఉంటాయి కదా, అవన్నీ మనకు కొంచెం ఐడియా ఉండాలి. బేసిక్స్ ఐడియా ఉంటే ఎంసీఏ చేసిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్లోకి రావచ్చు, ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్లోకి రావచ్చు. ఫైనాన్స్ అదే అని కాదు, వాళ్ళ స్కిల్ సెట్ అని. ఇప్పుడు చాలామంది ఎంబీఏ చేసిన వాళ్ళు సాఫ్ట్వేర్లో లేరా, ఎంసీఏ చేసిన వాళ్ళు సాఫ్ట్వేర్లో లేరా, టెక్నికల్ లీడ్స్ కూడా ఉన్నారు ఎంసీఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి, డిగ్రీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళకి ఇంకా ఎంసీఏ చేసిన వాళ్ళకైతే ఇంకా చాలా చాలామంది సాఫ్ట్వేర్లోనే సెటిల్ అవుతుంటారు వాళ్ళు. ఇంకా ఎంబీఏ ఫినాన్స్ అదే కాకుండా టెక్నికల్ పరంగా కూడా వచ్చి వాళ్ళు సాఫ్ట్వేర్లో జాయిన్ అవ్వచ్చు. మెయిన్ ఏంటంటే టెక్నికల్ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి, కెరియర్ గోల్స్ సెట్ చేసుకోవాలి. ఏదో చెప్తున్నాను కదా, ఏదో బ్యాక్ ఎండ్లో ఏదో ఒక టెక్నాలజీ అయితే మస్ట్ అండ్ should ఉండాలి. వన్స్ మీరు ఫ్రెషర్గా జాయిన్ అయిన తర్వాత డిపెండ్స్ ఆన్ మౌల్డ్, మీరు మౌల్డ్ చేసుకొనేసి కంపెనీ ఏదైతే అసైన్ చేస్తుందో దాని ప్రకారం మీరు మౌల్డ్ అయ్యేసి మీరు టెక్నికల్గా skills up up to date చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకోటి, బీటెక్ ఎంటెక్ చేసిన వాళ్ళకి కొంచెం ఈజీ అవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని కంపెనీస్ బీటెక్ వాళ్ళ ఈ స్ట్రీమ్కి బీటెక్ వాళ్ళనే తీసుకుంటాం, ఈ స్ట్రీమ్కి ఎంటెక్ వాళ్ళనే తీసుకుంటాం అన్నట్టు స్పెసిఫై చేసి ఉంటారు. ఇంకా యాజ్ అ ఫ్రెషర్గా అంటే మినిమం కట్ ఆఫ్ పెడతారు, sixty to seventy percent minimum ఉండాలి అకాడమిక్స్లో, అప్పుడే ఎంఎన్సీ కంపెనీస్ ఆఫర్ చేస్తారు అన్నట్టు ఉంది. అదైతే కన్ నిజమే. యాజ్ అ ఫ్రెషర్గా ఎంటర్ అయినప్పుడు ఎంఎన్సీస్ ఏదైనా ఇన్ఫోసిస్ కానీ ఐబీఎం కానీ టీసీఎస్ ఇవన్నీ కూడా ఫ్రెషర్స్కి sixty to seventy cut off పెడతారు. అది డిపెండ్స్ ఆన్ స్ట్రీమ్ని బట్టి ఉంటుంది. అప్పుడు వాళ్ళు దాన్ని బట్టి ఆప్టిట్యూడ్ టెస్ట్ తర్వాత కొంచెం గ్రూప్ డిస్కషన్స్ ఇలాంటివన్నీ బట్టి అప్పుడు సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకొని వన్స్ ప్లేస్ ప్లేస్ అయిన తర్వాత వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏదైతే ఉంటుందో, కొంతమందికి జావా సైడ్ ఇస్తారు, కొంచెం కొంతమందికి లైనక్స్ ఇస్తారు, కొంతమందికి క్లౌడ్ ఇస్తారు, కొంతమందికి పైథాన్ ఇస్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రీమ్ అప్పుడు ఆ ఆ కంపెనీలో ఏదైతే ఉందో దాని మీద అలైన్ చేస్తారు.
అండ్ మోర్ ఓవర్ అలైన్ చేసిన తర్వాత వా ఆ ఇండస్ట్రీ లెవెల్కి తగ్గట్టుగా ఇస్తుంటారు వాళ్ళు టీచ్ ట్రైనింగ్ అనేది. ఒకవేళ మీకు అర్థం కాకుంటే మీరు ఫర్దర్గా యూట్యూబ్లోనో అక్కడ ఇక్కడ రెఫర్ చేసుకుంటే రేపు టెక్ రేపు వాళ్ళు చెప్తారు ముందే ఇలా ట్రైనింగ్ ఉంటుంది ఈ కాన్సెప్ట్స్ మీద అని. మీరు కొంచెం ముందుగానే ఫర్దర్ గో త్రూ అయ్యారనుకోండి, వాళ్ళు చెప్పేది ఈజీగా మైండ్కి ఎక్కుతుంది. లేదా సడన్గా పోయి వాళ్ళు చెప్పే అటెండ్ ట్రైనింగ్లో అటెండ్ అయ్యారనుకోండి, అసలు దేని ఏ టూల్ దేనికి యూస్ చేస్తారు, ఇదేంటి అనేది కూడా తెలియకుండా వాళ్ళు అంత బేసిక్స్ చెప్పారు కదా. యాజ్ పర్ ఇండస్ట్రీ లెవెల్కి ఏం కావాలో అది మాత్రమే చెప్తారు. మనం అప్లికేషన్ లెవెల్లో ఎలా యూస్ చేస్తాము, దీన్ని యూజ్ ఏంటి, మనం ఎలా అప్లికేషన్కి ఇంటిగ్రేట్ చేసుకుంటాం అనే లెవెల్లో వాళ్ళు చెప్తుంటారు. కాబట్టి బేసిక్స్ లైక్ ఏదన్నా ఇప్పుడు గిట్టే తీసుకోండి, గిట్ అంటే ఏంటి, గిట్ వర్షన్ కంట్రోలు, అందులో ఏం చేస్తాము, ఆ రిపాజిటరీ ఏంటి అనేసి బేసిక్స్ కొంచెం ముందే చూసుకున్నాం అనుకోండి. అందులో కోడ్ ఉంటుంది, డెవలపర్స్ కోడ్ కమ్యూనికేషన్ కోసం డెవలపర్స్ కోడ్ డెవలప్ చేసి అందులో పెడతారు. ఎవరికి కావాల్సి ఉంటుందో వాళ్ళందరూ యాప్ అప్లికేషన్లో ఎవరు వర్క్ చేస్తారో వాళ్ళందరూ చూసి దాన్ని ఇంటిగ్రేట్ చేసుకొని అప్పుడు డిప్లాయ్ చేసుకుంటారు. వాళ్ళ సంబంధించిన క్యూబర్నెటీస్లో కావచ్చు, గిట్ హబ్ యాక్షన్స్లో కావచ్చు, దేంట్లో అయినా ఇలా ఇంటిగ్రేట్ చేసుకుని ఇలా చేసుకుంటారు అనేసి చెప్తారు. కానీ మోర్ ఓవర్ ఇనిషియల్గా గిట్ అంటే ఏంటని మీరు బ్యాక్గ్రౌండ్లో చదువుకుంటే వాళ్ళు చెప్పే పాయింట్ ఆఫ్ వ్యూ మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకా డిగ్రీ అట్లా ఏం లేదండి, ఏది చేసినా ఒక లాంగ్వేజ్ తీసుకొని మనం ఇంటర్వ్యూ క్రాక్ చేసి వెళ్ళిన తర్వాత అందరూ ఒకటే, అందరికీ ఈక్వల్గానే వర్క్ అసైన్ చేస్తారు. ఎంటెక్ వాళ్ళకి ఒక వర్క్ వర్క్ బీ డిగ్రీ వాళ్ళకి ఒక వర్క్, ఎంసీఏ వాళ్ళకి ఒక వర్క్, అట్లా ఏమి ఉండదు. అందరికీ ఈక్వల్గానే వర్క్ అయితే అసైన్ చేస్తారు. అప్పుడు ఈక్వల్గానే మనం పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. సో దాన్ని బట్టి ఏంటంటే వీళ్ళకే వాళ్ళకే వస్తాయని కాదు, స్కిల్ ఎవరు ఉంటే వాళ్ళకి అందరికీ వస్తాయి. స్కిల్ ఎవరు ఉంటే వాళ్ళనే హైర్ చేసుకుంటారు మెయిన్ సాఫ్ట్వేర్ వాళ్ళు. కంపెనీస్ కూడా అంతే చూస్తారు కదా. ఇప్పుడు కొంచెం క్విక్ లెర్న్ ఏదైనా ఇప్పుడు సేమ్ టెక్నాలజీ మీద వర్క్ చేస్తుంటాం, సమ్ టైమ్స్లో అప్లికేషన్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది, దాన్ని గ్రాప్ చేసుకొని దానికి తగ్గట్టుగా చేసుకుంటే క్విక్ లెర్నర్గా ఈజీగా ఉంటుంది కదా, వేరే వాళ్ళని రిక్రూట్ చేసుకునే పని ఉండదు కదా చిన్న చిన్న అప్లికేషన్స్కి. అది కూడా చూస్తారు. కొంచెం ఫాస్ట్గా మనం నేర్చుకుని ఇంప్లిమెంట్ చేసుకుంటామా, మనం మన స్కిల్స్ ఇంటిగ్రేట్ చేసుకుని వర్క్ వర్క్ ఫ్లో కొంచెం ఫాస్ట్గా మూవ్ అయ్యేటట్టు చూసుకుంటామా లేదా అన్నది కూడా చూస్తారు. మెయిన్ కమ్యూనికేషన్ కొలాబరేషన్ కూడా ఉంటుంది టీంలో. ఇప్పుడు ఒక టీంలో టెన్ మెంబర్స్ ఉన్నారంటే ten members up to the mark ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేము. ఒక్కొక్క టె ఒక్కొక్కరు ఒక్కొక్క టెక్నాలజీలో స్ట్రాంగ్గా ఉంటారు కదా. డిపెండ్స్ ఆన్ అప్లికేషన్ వచ్చినప్పుడు వాళ్ళ స్ట్రెంగ్త్ ఎంత ఉందో వాళ్ళు పర్ఫామ్ చేస్తారు. ఒక్కొక్క అప్లికేషన్ ఇప్పుడు జావా బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి క్లౌడ్ ఏదైనా ఇచ్చినారు అనుకో, అప్పుడు కొంచెం కష్టమవుతుంది. మైగ్రేషన్స్ ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు సర్వర్స్కి, వైల్డ్ ఫ్లై సర్వర్స్, టామ్కాట్ సర్వర్స్కి లాగిన్ అయ్యి ఆ కన్సోల్ ఇవన్నీ చేసేది కొంచెం టఫ్ అవుతుంది. అదే ఈ క్లౌడ్ డెవాప్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి కోడింగ్ ప్రాజెక్ట్ ఇచ్చారనుకోండి, ఎక్కడ ఏ ఇష్యూ వస్తుంది, ఏ మెథడ్ ఏ కాల్ని చేస్తుంది, ఎక్కడ ఎర్రర్ వస్తుంది అని ఫైనలైజ్ చేసి కొంచెం టఫ్ అవుతుంది కదా. సో అది దృష్టిలో పెట్టుకొని ఒక టీం అందరూ లైక్ ఓవరాల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు యూజ్ అవుతారు కదా.
ఒక స్కిల్ అనేది అప్పుడప్పుడు కావాల్సి నీడ్ ఉంటుంది కదా, అందుకోసం అనేసి. మన ఐడియా ఉంటుంది, బట్ ఇన్ డెప్త్గా చేసేవాళ్ళు ఒకరో ఇద్దరు అట్లా ఉంటారు కదా, దాన్ని బేస్ చేసుకొని ఇస్తుంటారు అనమాట మనకి టాస్క్లు అనేసి. దేంట్లో అయినా కూడా రాదు అని చెప్పకూడదు మనం, సరే నేర్చుకొని చేస్తాం అన్నట్టుగానే చెప్పాలి. రాదు అంటే వాళ్ళు ఒప్పుకోరు. Okay, I will I will try my level best అన్నట్టు చెప్పాలి. అండ్ మోర్ ఓవర్ వాళ్ళు ఇచ్చిన టైం పీరియడ్లో మనం కంప్లీట్, ఇప్పుడు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ చేస్తారు, ఎందుకంటే చాట్ జీపీటీ ఉంది కదా మనకి, ఏది క్వశ్చన్ అడిగినా కూడా ఇమీడియట్ ఆన్సర్స్ ఇస్తుంది కాబట్టి no need to worry. Coding background కావచ్చు, ఆపరేషన్స్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు కావచ్చు టెస్టింగ్ కావచ్చు, ఏదైనా కానీ everything is in available in ChatGPT as nowadays. So no need to worry. మరి మీకు డౌట్ రావచ్చు, అన్ని చాట్ జీపీటీ చేస్తే ఇంక మనం ఎందుకు సాఫ్ట్వేర్స్ ఎందుకు అన్నట్టు. అది సజెస్ట్ చేస్తుంది, మీరు అనలైజ్ చేసి మీరు వ్యాలిడేట్ చేసుకుని మీ అప్లికేషన్కి ఏది రైట్ అని మీరే ఇంటిగ్రేట్ చేసుకోవాల్సి ఉంటుంది. End of the day you are the decision maker. Me application dashboard ఏంటి, యూఐ ఏంటి, ఏపీఐ ఎట్లా ఇంటిగ్రేట్ అవుతుంది, ఇవన్నీ నీకే తెలిసి ఉంటాయి కదా పర్సనల్గా. So you have to choose the right answer and you have to build your application in right manner. అది మస్ట్ అండ్ should అండి ఎవరికైనా కూడా. అండ్ ఈజీ ఈజీ వేలో మనం మన ఇష్యూని గ్రాబ్ చేసుకుంటాం, అంతేగాని ఎవ్రీథింగ్ అది చేస్తుందని కాదు. సొల్యూషన్స్ అయితే ఎవ్రీథింగ్ పిన్ టు పిన్ ఇస్తుందనేసి అది సిచ్యువేషన్ బేస్ చేసుకుని మనం అప్లై చేసుకుంటాం మన అప్లికేషన్స్లో. ఇది ఇవాళ video. Thanks for watching. Please do subscribe and comment. Thank you and thank you.